అందరికీ నమస్కారం. వాయిదాల వీరులు ఏమీ సాధించలేరు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. సాధారణంగా పనిచేసే చోట కనిపించే అత్యంత చెడ్డ అలవాటు వాయిదా వేయడం. ఇవాళ కాదు రేపు. ఇది బద్ధకస్తులందరికీ నాలుక చివరన ఉండే మాట. వాయిదా వేయడానికి మనం బద్ధకస్తులే కానక్కర్లేదు. చాలామందికి వాయిదా వేసే అలవాటు ఉంటుంది. మనం చేయడానికి భయపడి కానీ లేదా చేయడానికి ఇష్టం లేని పని అయినప్పుడు కానీ చివరి నిమిషం వరకు వాయిదా వేసే అలవాటు మనకు ఉంటుంది. ఇలా వాయిదా వేయడానికి మనం చాలా చాలా కారణాలను ఏకరువు పెడతాం. మనం చేయాల్సిన పని మనకు నచ్చకపోవచ్చు, లేదా మరేదైనా భిన్నమైన పనిని చేయాలని మనం కోరుకోవచ్చు. కానీ మనం సాధారణంగా ఒక పనిని వాయిదా వేస్తున్నాము అంటే దానికి నిజమైన కారణం ఒక్కటే, ఆ పనిలో మనం విఫలమైపోతాము అన్న భయం ఆ ఆ కారణం. పుష్కలమైన సామర్థ్యం ఉన్నప్పటికీ దాన్నంతా చుట్ట చుట్టి అటక మీద పెట్టి అరకొరగానే పనిచేయాల్సిన వాతావరణాన్ని ప్రతి చోటా చూస్తూనే ఉంటాం. దీనికి కారణం భయానికి సంబంధించిన నిరుత్సాహపూరితమైన ప్రభావమే. ప్రతి చోట సమర్థవంతులైన వ్యక్తులే ఉన్నారు, కానీ వారి సమర్థత అంతా నిరర్థకమైపోతుంది. భయం అనే భూతం వారిలో ఇంతింతలుగా పెరిగి ఎంతో సాధించాల్సిన వారి ప్రతిభను ధ్వంసం చేస్తోంది. దీనివల్ల ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునే శక్తి కలిగిన వ్యక్తి కూడా సందిగ్ధంలో పడిపోయి పిరికివాడుగా, అసమర్థునిగా మిగిలిపోతుంటాడు. వర్తమానం కన్నా విలువైనది ఏదీ లేదు. వర్తమానంలో ఉండే బలం, తక్షణ శక్తి మరెందులోనూ ఉండవు. వర్తమానం కన్నా విలువైన క్షణమేదీ లేదు. ఇవాళ నిర్వ నిర్వర్తించాల్సిన బాధ్యతలను రేపటికి వాయిదా వేయడం ద్వారా మనం కోల్పోయే శక్తి ఆ పని చేయడానికి సరిపోయేదే అయి ఉంటుంది. ఎంత కష్టమైనది అయినప్పటికీ, ఎంతగా తిరస్కరించాల్సినది అయినప్పటికీ అప్పటికప్పుడు చేయాల్సిన ఆ పని ఆగిపోతుంది. ఆనందంతో ఆసక్తితో చేయాల్సిన పని కొన్ని రోజులు లేదా వారాలు వాయిదా పడడం వల్ల కష్టసాధ్యమైన కార్యంగా మారిపోతుంది. చురుకుదనాన్ని కలిగి ఉండడం అనేది పని భారాన్ని తగ్గిస్తుంది. ఆపడం అన్నది వదిలివేయడానికి మరో రూపమే. అలాగే పని చేయడం అన్నది పరిష్కరించడానికి ప్రత్యామ్నాయ రూపం. ఏదైనా ఒక పని చేయడం అంటే ఒక విత్తనాన్ని నాటడం లాంటిదే. సరైన ఋతువులో విత్తనాన్ని నాటకపోతే ఆ తరువాత నాటినా అది పూర్తిగా నిష్ఫలమవుతుంది. ఆలస్యం అమృతం విషం అంటారు కదా, అలాగే ఆలస్యంగా చేసిన ఏ పని అయినా అది పరిపూర్ణత సాధించే కాలాన్ని, అవకాశాన్ని పోగొట్టుకున్నట్లే. అన్ని వేళలా చురుగ్గా పనిచేసే వ్యక్తులు ఒకవేళ అడపాదడపా తప్పులు చేసినప్పటికీ విజయం సాధిస్తారు. కానీ వాయిదాల వీరులు మాత్రం చక్కటి నిర్ణయాత్మక శక్తిని కలిగి ఉన్నప్పటికీ విఫలమైపోతారు. ధన్యవాదాలు.